జై శ్రీరామ. శ్రీశైలములో మల్లమ్మ భక్తురాలు చరిత్ర. శ్రీశైల ప్రాంతములో ఉన్న శివపురము అనే గ్రామములో నాగరెడ్డి, గౌరమ్మ దంపతులు ఉండేవారు. వీరు శివభక్తులు. వీరు సంతానము కొరకు శ్రీశైలము వెళ్ళి అక్కడ కొంతకాలము శివుడిని సేవిస్తూ ఉండెను. శివుడు అనుగ్రహముతో ఆ దంపతులకు కుమార్తె జన్మించెను. ఆ కుమార్తెకు మల్లమ్మ అని పేరు పెట్టిరి. మల్లమ్మ పసితనము నుండి శివభక్తితో ఉండేది. మల్లమ్మకు యుక్త వయస్సు వచ్చేక సిద్ధాపుర గ్రామములో సంపన్న గృహస్థుడైన హేమారెడ్డి కుమారుడు భరమారెడ్డికి ఇచ్చి వివాహము చేసెను. మల్లమ్మ అత్తవారింటికి వెళ్ళాక ఇంకా సంపన్నులు అయిరి. మల్లమ్మ శివభక్తితో పేదలకు దానధర్మాలు చేయుచుండెడిది. మల్లమ్మను అత్త తోటికోడళ్ళు ఈర్షతో ఎన్నో బాధలు పెట్టిరి. ఆవులను మేపుటకు అడవులకు పంపించేవారు మల్లమ్మను. ఆవులను మేపుతూ అడవులలో శివుడిని ధ్యానించేది. భర్త భరమారెడ్డికి మల్లమ్మ మీద అత్త తోటికోడళ్ళు చెడుగా చెప్పి ఆమె శీలమును శంకింపచేశారు. మల్లమ్మ భర్త భరమారెడ్డి అనుమానముతో కత్తితో చంపడానికి వెళ్ళెను. అక్కడ మల్లమ్మ ఆవులను మేపుతూ శివధ్యానములో ఉండెను. భార్యను చూచి శివశక్తిని గ్రహించి తన తప్పును తెలుసుకొనెను భర్త భరమారెడ్డి. మల్లమ్మ తన అత్తవారిని అందరినీ తరింపచేసి శ్రీశైలము వెళ్ళి అక్కడ శివైక్యము చెందెను మల్లమ్మ. శ్రీశైల ఆలయములో మల్లమ్మ విగ్రహము ఉన్నది. జై శ్రీరామ.